నమస్తే అండి, welcome to giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు కర్రీకి దొండకాయలు హార్వెస్ట్ చేద్దామని వచ్చానండి. అలాగే చిట్టి కాకరకాయలు కూడా మళ్ళీ వచ్చినాయి, అవి హార్వెస్ట్ చేస్తాను. ఇది చూసారా పొట్లకాయ ఎంత బాగా వచ్చిందో. చిన్న గ్రో బ్యాగ్ అండి, దీంట్లో వచ్చింది మొక్క. దోస ఒక పక్క, ఇది పొట్ల ఒక వైపు వచ్చింది. ఇది ఇలాగ పందిరికి పాకి ఎంత పెద్ద కాయలు కాసినాయి చూడండి. ఇదొకటి అదొకటి, మూడు మూడు కాసినాయి. ఇంకా ఇది హార్వెస్ట్కి వచ్చేసిందండి. మళ్ళీ ముదిరితే బాగోదు, చేసేయాలి తర్వాత రెండు రోజులు పోయాక. ఇప్పుడు దొండకాయలు అలాగే చిట్టి కాకరకాయలు హార్వెస్ట్ చేస్తానండి. అవి చూడండి నూనె బీర ఎంత బాగా వచ్చిందో. అవి పచ్చడి చేసుకుంటే బాగుంటాయి. ఇగోండి నూనె బీర కొత్త పాదులకి ఇదే ఫస్ట్ క్రాప్ అండి. ఈ గుమ్మడి కూడా వచ్చింది చూడండి పిండి. ఇదిగోండి ఇదిగోండి బీరకాయలు కొత్త పాదులకి ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. నూనె బీర మూడు మూడు వచ్చినాయి అండి. మూడు కట్ చేసి పచ్చడి చేయాలి, రేపు హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి అలా వస్తూ ఉంటాయండి మనకి. బయట కొనకుండా, బయట చాలా రేటు ఉన్నాయండి కూరగాయలు. ఇదో బీరకాయ అండి. మనం ఇలా పండించుకుంటే ఆర్గానిక్గా మనం ఎప్పుడు కర్రీ వండుకోవాలంటే అప్పుడు పైకి వచ్చి కోసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగుంటుందండి మనం పండించుకున్నాయి. ఇప్పుడు దొండకాయలు కాకరకాయలు హార్వెస్ట్ చేస్తానండి. దొండకాయలు వచ్చినాయి చాలా కాయలు. కాకరకాయలు కూడా కోసేస్తానండి, ఇవి పండిపోతున్నాయి. చిట్టు కాకర మొన్న ఫ్రై చేశానండి, చాలా బాగుంది. పొడి వేసి చేసాను, చాలా బాగుందండి. మనం చాలా టేస్ట్ ఉంటాయి చిట్టు కాకర. అయినా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, అందువల్ల టేస్ట్ బాగుంటుంది. బయట బయట కొన్న ఎంత బాగోండి టేస్ట్. కాకరకాయలు చిన్న కాయలు పండిపోతాయి, చిట్టు కాకర కదా, మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. అలా ఉంచేస్తే పండిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఇదిగోండి ఇక్కడ దొండకాయ ఉంది. కాకర కూడా బాగానే వచ్చింది. ఇదిగోండి ఇది ఒక కాకర, కత్తెర తీసుకురాలేదు. చిట్టు కాకర దొండ పండిపోతున్నాయి చూసారా. హార్వెస్ట్ చేయకపోతే ఇవన్నీ కాకరకాయలు ఈ మధ్యన బాగా కాస్తుందండి. ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ మధ్యన కొనట్లేదండి, మనకి మిద్దె తోట పండినయే సరిపోతున్నాయి కర్రీ కర్రీకి. ఒక రోజు దొండకాయలు, ఒక రోజు కాకరకాయలు, ఒక రోజు బీరకాయలు, అలా మనం ఇలాగా కాస్తే చాలు కదా. ఆర్గానిక్గా పండించుకున్నవి తింటే చాలా మంచిదండి, ఆరోగ్యం బాగుంటుంది. బయట కర్రీ కొన్న కాయలు బాగోవండి, అసలు కర్రీ బాగోదు. దొండకాయలు కూడాను సగం పండిపోతాయి, పడేయాలి, సగం బాగుంటాయి. ఎలా కాయ మనం ఎప్పటికప్పుడు లేతవి కోసుకెళ్ళి హార్వెస్ట్ చేసి కర్రీ వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఆకుల్లో సాటుగా ఉంటాయి దొండకాయలు, చూసారా? ఇదిగోండి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, కనిపించండి ఆకులతో ఆకులు అయిపోతాయి. దొండకాయలు కోయడం కొంచెం లేట్ అవుతుంది. ఇదిగోండి కాకరకాయ, ఇది కూడా అంతే, చిన్న కాకరకాయ కదా, ఆకుల్లో కలిసిపోతాయి. కానీ మొన్న ఫ్రై చేసాను, చాలా బాగుందండి కాకరకాయలు, చిట్టు కాకర. మళ్ళీ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నా చూసారు కదండి కాకరకాయలు. ఇదిగోండి కాకర, చిట్టి కాకర ఈరోజు హార్వెస్ట్. దొండకాయలు, దొండకాయలు ఎన్ని వచ్చినాయి చూసారా? అర కేజీ ఉంటాయండి. మనకేం కావాలండి, ఇలా ఫ్రెష్గా కోసుకొని ఇప్పుడు వండేస్తానండి, ఫ్రై చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటాయండి. దొండకాయలు ఇవాళ వండుతాను, ఇవి రేపు. ఇది పులుసు పెట్టుకున్నా బాగుంటాయండి, ఫ్రై చేసుకున్నా బాగుంటాయి కాకరకాయలు. ఇదిగోండి, ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. చూసారా దొండకాయలు?